హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 2 సంవత్సరాలు 3 నెలల్లోనే 1,28,700 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన సబ్స్క్రైబర్స్ అందరికీ, వ్యూవర్స్ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో నిన్న కూడా మనం చెప్పిన విధంగానే భారీ వర్షాలు అయితే సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో పలు ప్రాంతాల్లో నమోదవటం జరిగింది. అలాగే ముఖ్యంగా భారీ వర్షాల వల్ల పలు చోట్ల కొంతమంది మరణించడం కూడా జరిగింది. ఇది చాలా బాధ పెట్టే విషయం. కాబట్టి రాయలసీమ కోసం సపరేట్గా నేను ప్రతిరోజు కూడా ఒక వీడియో కూడా చేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి ప్రాణ నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ, పంట నష్టం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయని సీమ కోసం ప్రత్యేకంగా కూడా నేను గత 4-5 రోజులుగా ప్రతిరోజు ఒక వీడియో కూడా చేస్తున్నాను. కాబట్టి ఓవరాల్గా ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. హైదరాబాద్ నగరంలో గత 5 రోజుల్లో నలుగురు మరణించడం బాధాకరం. అలాగే నిన్న పడిన భారీ వర్షం వల్ల రాయచోటి పరిసర ప్రాంతాల్లో దాదాపుగా ముగ్గురు మరణించడం చాలా దురదృష్టం కలిగించే విషయం. కాబట్టి ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. నిన్న కూడా హెచ్చరించాను, ఉదయం మధ్యాహ్నం సమయంలో వచ్చే సూర్యుని చూసి మోసపోకండి. సాయంత్రం రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం నమోదైంది. అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు నమోదయ్యాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా కానీ, కడప జిల్లా కానీ, సత్యసాయి జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, నెల్లూరు ప్రాంతంలో కూడా రెండవ రోజు తీవ్రమైన వర్షం నిన్న నమోదైంది. అలాగే గుంటూరు పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు ఉంటాయని చెప్పాం, ఆ విధంగానే నమోదయ్యాయి. అలాగే ఇటు మనం చూసుకుంటే ప్రకాశం జిల్లా, ఉమ్మడి కృష్ణా, గుంటూరు, అలాగే మనం చూసుకుంటే ప్రకాశం జిల్లా కానీ, అలాగే నెల్లూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా, కడప జిల్లా, కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో మనకి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే నమోదవటం జరిగింది. కాబట్టి ఉదయం మధ్యాహ్నం సమయంలో వచ్చే సూర్యుడిని చూసి మోసపోకండి. సాయంత్రం రాత్రి సమయాల్లో ఎంత ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటే అంత వర్షాల జోరు ఉంటుంది. ఇక ఈ రోజు నుంచి వాతావరణ ప్యాటర్న్ కూడా మారబోతుంది. అంటే మనం చూసుకుంటే ఇప్పటి వరకు రాయలసీమ వైపుగా పడిన భారీ నుండి అతి భారీ వర్షాలు మనకి ఈ రోజు నుంచి ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ, మధ్యాంధ్ర జిల్లాలు కానీ, అలాగే మిగిలిన తెలంగాణ జిల్లాలు కానీ, దక్షిణ కోస్తాలోని పలు భాగాల్లో కూడా ఈ రోజు నుంచి వర్షాలు పెరగబోతున్నాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ రోజు నుంచి కొంతమేర వర్షాలు పెరగబోతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇక ఈ రోజు కూడా ఉదయం మధ్యాహ్నం సమయం వరకు దాదాపు 1 గంట 2 వరకు ఎక్కడా కూడా వర్షం పడే అవకాశమే లేదు. ఎండల తీవ్రత అధికంగా ఉంటుంది, ఒక్కపోత అధికంగా ఉంటుంది. ఇది ఎండాకాలమా వర్షాకాలమా అన్నట్లుగా ఉదయం సమయం నుంచి కూడా మనం చూసుకుంటే ఎండల తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉంది. 1 గంట 2 వరకు కూడా ఎక్కడా కూడా ఎక్కువగా అతి తీవ్రమైన వర్షాలు పడే అవకాశం అయితే లేదు. ఎక్కడైనా పడితే ఒక కొన్ని ప్రదేశాలు ఒక 1% వరకు పడే ఛాన్స్ ఉన్నాయి, అది కూడా మ్యాక్సిమం లేదు. ఇక ముఖ్యంగా 1 గంట 2 నుంచి వాతావరణ మార్పులు ఉంటాయి. ఎక్కడైతే ఎండల తీవ్రత అధికంగా ఉంటుందో, ఒక్కపోత అధికంగా ఉంటుందో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి అప్డేట్లోకి వచ్చేసరికి మనకి ఈ రోజు నుంచి ఉత్తరాంధ్ర జిల్లాలు ఏదైతే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా కానీ, ఇటు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, అలాగే ఇటు మనం చూసుకుంటే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా వరకు కూడా మనకి గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, ప్రకాశం, నెల్లూరు ఈ కోస్తా జిల్లాలన్నీ కూడా అక్కడక్కడ అంటే కొన్ని ప్రాంతాల్లో ఉరుములతో కూడిన భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఉదాహరణకు ఒక జిల్లాలో ఒక 100 గ్రామాలు ఉంటే ఒక 30 నుండి 50 ప్రదేశాల్లో అక్కడక్కడ భారీ నుండి అతి భారీ వర్షాలు ఉంటాయి. కానీ పడని చోట మాత్రం అసలు వర్షమే ఉండదు. పడని చోట ఉక్కపోత అధికంగా ఉంటుంది. ఇదేంట్రా బాబు మా పరిస్థితి ఇలాగా ఉంది ఎండల తీవ్రత వల్ల అని అనుకునే పరిస్థితి అయితే ఉంటుంది. కానీ ఎక్కడైతే పడుతుందో అక్కడ తీవ్రమైన వర్షాలు, తీవ్రమైన ఉరుములు, తీవ్రమైన పిడుగులు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో ఈ రోజు కూడా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉంటాయి. నిన్న మనం చూసుకుంటే రాయలసీమ ప్రాంతంలో ముఖ్యంగా ఇటు రాయచోటి వైపుగా కానీ, అలాగే పొద్దుటూరు వైపుగా కానీ, జమ్మలమడుగు వైపుగా, పులివెందుల వైపుగా కానీ, అలాగే చిత్తూరు కానీ, తిరుపతి కానీ, ఈ ప్రాంతాలు, సూళ్లూరుపేట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే మనం చూసుకుంటే కడప నగరం వైపుగా కానీ, అలాగే ఈ ఏరియా మొత్తం కూడా దాదాపు సత్యసాయి జిల్లాలోని పలు భాగాలు, అనంతపురం, దాదాపుగా రాయలసీమలో 100 ప్రాంతాలుంటే 50 నుండి 70 ప్రాంతాల్లో నిన్న తీవ్రమైన వర్షాలు నమోదయ్యాయి. కర్నూలు జిల్లాలో మాత్రం కొంచెం మనకి కర్నూలుకి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల్లో మాత్రం కొంతమేర తక్కువగా వర్షాలు నమోదవటం జరిగింది. ఈ రోజు కూడా రాయలసీమలోని పలు భాగాల్లో తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. సీమ ప్రజలు అలర్ట్గా ఉండండి. ఎక్కువగా 1 గంట 2 వరకు ఎలాంటి వర్షం అయితే ఉండదు. ఎక్కువ ప్రాంతాల్లో భారీ ఎండలు అయితే ఉంటాయి. కానీ సాయంత్రం నుంచి మెల్లిగా వర్షాలు మొదలై రాత్రికి వర్షాల తీవ్రత పెరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు జిల్లా, తిరుపతి, కడప, రాయలసీమలోని అన్ని జిల్లాల్లో మనం చూసుకుంటే ఈ రోజు కూడా అక్కడక్కడ ఎక్కడైతే వర్షం పడుతుందో మరొకసారి తీవ్రమైన వర్షం ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి సాయంత్రం సమయాల్లో, రాత్రి సమయాల్లో ప్రజలు కానీ అలాగే రైతులు కానీ అలర్ట్గా ఉండండి. గడిచిన వారం రోజులుగా మనం చెప్తున్న విధంగానే రాయలసీమలో ఏదో ఒక ప్రాంతంలో తీవ్రమైన వర్షం నమోదవుతుంది. అధికంగా తిరుపతి వైపుగా, చిత్తూరు వైపుగా ఎక్కువ రోజులు, దాదాపు 4 నుంచి 5 రోజులు, గడిచిన వారం రోజుల్లో 4-5 రోజులు వర్షాలు నమోదయ్యాయి. కాబట్టి రాయలసీమ గురించి ఈ రోజు కూడా మరొకసారి సపరేట్ అప్డేట్ ఇస్తాను. ఎందుకంటే అంత తీవ్రమైన వర్షాలు నమోదవుతున్నాయి, ఆల్రెడీ మనం చెప్తున్నాం. అలాగే ఈ రోజు కూడా మధ్యాహ్నం సమయంలో రాయలసీమకి మరొక స్పెషల్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే తప్పకుండా మీకు చేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ మనం చూసాం, నిన్న కూడా చాలా మంది మరణించడం జరిగింది, ముగ్గురు వరకు కూడా. చాలా ప్రాంతాలు, చాలా కాలనీలు, రాయచోటి పరిసర ప్రాంతాలు, కడప నగరం కానీ చాలా ప్రాంతాల్లో మనం చూసుకుంటే ఇటు తిరుపతి, చిత్తూరు ఇవన్నీ కూడా నష్టపోతున్నారు ప్రజలు. కాబట్టి మరొకసారి ఇంకా క్లియర్ కట్గా రాయలసీమ గురించి స్పెషల్ వీడియోలో స్పెషల్గా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను ఈ రోజు మధ్యాహ్నం సమయంలో. కాబట్టి సాయంత్రం, రాత్రి సమయంలో రాయలసీమలో కూడా వర్షాలు ఉంటాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ ప్రజలు అలర్ట్గా ఉండండి. హైదరాబాద్ నగరంలో నిన్న కూడా భారీ వర్షాలు నమోదయ్యాయి కొన్ని ప్రాంతాల్లో. ఈ రోజు కూడా పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, ఖమ్మం, నల్గొండ, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, మెదక్, నిజామాబాద్, ఉమ్మడి హైదరాబాద్, రంగారెడ్డి ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో అక్కడక్కడ పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉంటాయి. ఎక్కడైతే వర్షం పడుతుందో అక్కడ కొంచెం తీవ్రంగా ఉరుములు, మెరుపులు, పిడుగులు ఉంటాయి. పడని చోట మాత్రం కొంచెం ఉక్కపోత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి చోట కూడా ఈ వర్షాలు అయితే ఉండవు. ఉదాహరణలు నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. మీ ఇంట్లో వర్షం ఉంటే, మీ ఇంటి దగ్గర తీవ్రమైన వర్షం ఉంటే మీ ఇంటి ఎదురుగా అసలు వర్షం ఉండకపోవచ్చు. మీ గ్రామంలో భారీ వర్షం ఉంటే మీ పక్క గ్రామంలో అసలు చుక్క చినుకు కూడా ఉండదు. అలాంటి పరిస్థితి అయితే మనకి ఈ వర్షాల వల్ల చూసే అవకాశం ఉంది. ఇక ఆల్రెడీ మనం గత కొన్ని రోజులుగా అల్పపీడనం వాయుగుండంగా మారబోతుంది 25 అని మీ అందరికీ కూడా చెప్తూనే ఉన్నాను. కాబట్టి రానున్న 5-6 రోజులు వర్షాలు ఉంటాయి. ఆ వెంటనే అల్పపీడనం ప్రభావంతో మళ్ళీ వర్షాలు ఉంటాయి. ఈ సెప్టెంబర్ తీవ్రమైన వర్షాలు, వరదలు మిగిల్చే అవకాశం ఉంది. చాలా ప్రాణ నష్టం, పంట నష్టం, ఆస్తి నష్టం ఖచ్చితంగా జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.